అవినీతికి పాల్పడ్డారని గ్రామ కార్యదర్శి, మాజీ సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్లపై చర్యలు తీసుకోవాలని కోరడం విడ్డూరంగా ఉందని పెద్దంపేట మాజీ సర్పంచ్ మేరుగు భాగ్యలక్ష్మి, మాజీ ఉప సర్పంచ్ కోడిపుంజుల భూమేష్, మేరుగు గురువయ్య తదితరులు అన్నారు. అంతర్గం ప్రెస్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఆర్టీఐ చట్టం ద్వారా పెద్దంపేట గ్రామంలో 90,03,003 రూపాయల అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడంతో దానికి సమాధానం చెప్పమని, అయినప్పటికీ పోయిన నెల 26వ తేదీన మళ్లీ 1,95,000 రూపాయలు రికవరీ నోటీస్ ఇచ్చారని, అయినప్పటికీ పోయిన నెల 26వ తేదీన మళ్లీ 1,95,000 రూపాయలు రికవరీ నోటీస్ ఇచ్చారని, అయినప్పటికీ మా సమయం అయిపోయినందున మేము తన పేరు ఉన్నందున మా కార్యదర్శిని అడిగితే తాను సమాధానం ఇస్తానని చెప్పానన్నారు. ఇంకా మీరే ఇవ్వాలని అడిగితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. మా ఎదుగుదలను ఓర్వలేకనే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని వారన్నారు. అవసరమైతే తాము పరువు నష్టం దావా వేస్తామన్నారు.
మమ్మల్ని చాలా మేము చేసిన పనులు ఎన్నో ఉన్నాయి గ్రామంలో. అన్నిటికీ ఈ 93 లక్షలు వచ్చినాయని అప్పుడు ఒకసారి చేసారు, అట్లనే ఊరుకున్నాము. అయినా మళ్ళా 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 ఇచ్చుకుంటూనే వెళ్తూనే ఉన్నారు. వాళ్ళ జోలికి మేము పోయినోళ్ళం కాదు, వాళ్ళని ఏం అన్నోళ్ళం కాదు, చేసినోళ్ళం కాదు. ఆ గ్రామ ప్రజలు ఎంతో మంచోళ్ళు మాకు. మేము ఎన్ని చేసినా చేయలేదు అని ఒక్కరు కూడా మేము వాళ్ళు అనలే. గ్రామ ప్రజలు ఏనాడు మమ్మల్ని నిలదీయలే. ఈ నలుగురే మా ఎంబడి పడతారు. ఈ నలుగురు ఎంబడి పడకుండా ఇట్లా చేసుకుంటూ వస్తారు. ఇప్పుడు 93 లక్షల నుంచి మళ్ళా 1,95,000కు ఏమో వచ్చింది. ఇట్లా చేసుకుంటా పోతా అంటే అయిపోయినాక కూడా మా ఎంబడి పడతా అంటే మేము ఏం చేయగలుగుతాం? ప్రతి ఒక్క బిల్లు ఇస్తేనే మాకు బిల్లులు ఆమె కొట్టింది. ఆమె ఏ ఒక్కటి కూడా మేము బిల్లులు ఇయ్యంది ఆమె చేయలే మాకు. ప్రతి బిల్లు ఏ పని చేసినా ప్రతి బిల్లు కార్యదర్శి మేడానికి ఇస్తేనే మాకు అన్ని చెక్కులు కొట్టింది.